Welcome to one click information YouTube channel. ఈరోజు ఎర్రగడ్డ మార్కెట్లో లైవ్ పెడుతున్నాం మనం. సెవెన్ థర్టీ పెడతామని చెప్పి మనం పోస్ట్ పెట్టాం, కానీ కొద్దిగా లేట్ అయింది ట్రాఫిక్ వల్ల. లైవ్ చూస్తున్నారు కదా ఎర్రగడ్డ మార్కెట్లో. ఇక్కడైతే మార్కెట్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. చూసిన గేదెలు కూడా వస్తున్నాయి. ఇవన్నీ దూడలు ఇవి. ఒక్క నిమిషం భయ్యా, కొద్ది ఇబ్బంది అవుతుంది కానీ వస్తున్నా భయ్యా, వస్తున్నా. లైవ్ పెట్టినా అంద
అదే లైవ్ రేటే చెప్తాం దాంట్లో.
అన్నీ మన రవి అన్న దగ్గర దూడలు.
ఇక్కడ ఓకే ఓకే జాఫరాబాద్ ఉంది కదా ఆడి వరకు.
ఓకే, మీరు వాట్సాప్లో పెట్టిగా అన్న ఇరవై రెండు దూడలు ఏమో వస్తున్నాయి, ఇవేనా అవి? ఏమున్నాయన్న, ఏం రేట్ ఉన్నాయి ఇవి?
ఇవి ఫార్టీ ఫైవ్ లాగా చెప్తున్నా. ఇది twenty litres, twenty eight,
age ఎంత ఉంటుంది అన్న వీటిది? మ్యాక్సిమం టూ ఇయర్స్ ఉంటాయి.
టూ ఇయర్స్ ఉన్నాయి.
ఓకే, ఇక్కడ వరకు.
ఇక్కడ వరకు టూ ఇయర్స్. అది బన్నీ బన్నీ వరకు.
అచ్చా, ఇది బన్నీ అన్న? ఇది బన్నీ. ఇవన్నీ ముర్రా.
ముర్రా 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 ముర్రా.
ఎన్ని ఉన్నాయన్న మన మొత్తం మన దగ్గర?
మొత్తం ఇప్పుడు పన్నెండు ఉన్నాయన్న.
పన్నెండు. మొత్తం పన్నెండు అన్న?
అవునన్న, జాఫరాబాద్ ముర్రా బన్నీ ఉన్నాయి.
జా ఇది జాఫరాబాద్ అన్న?
జాఫరాబాద్ ప్యూర్.
వీళ్ళు మదర్ మిల్క్ ఎంత ఉంటాయి అన్న ఇది?
ఈ రెండు అయితే పన్నెండు లీటర్ అన్న.
ఇవి రెండు పన్నెండు,
ఇక్కడ నుంచి అన్నీ ట్వంటీ నుంచి ఎయిటీన్ లీటర్స్,
ట్వంటీ నుంచి ఎయిటీన్ లీటర్స్.
eighteen litres.
మన లోకల్ హైదరాబాద్లో డైరీలవే అన్న?
డైరీ డైరీ పెద్ద డైరీ అన్న. అక్కడ సిక్స్టీన్ నుంచి twenty four twenty five litres ఉండేవి ఉంటాయి. బోలానా జీ
బేరం కూడా వస్తుంది, గిరాకు వచ్చింది ఇప్పుడే.
ఫార్టీ సిక్స్ బోలా.
అన్నీ హై మిల్కర్స్ చూడాలన్న, పెద్ద డైరీ లోకల్ బ్రీడ్ అట్లా
ఇంకా జరా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి జా.
అన్న. ఇది వన్ క్లిక్ ఛానల్, మన సల్మాన్ భాయ్ చాలా కష్టపడతాడు. జర ఈయన ఛానల్కి అందరూ సబ్స్క్రైబ్, లైక్, కామెంట్ చేయండి అన్న.
ఓకే అన్న.
ఎందుకంటే కష్టపడేటోనికి మీరు ఎంకరేజ్మెంట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాడు.
అవునన్న, ఇంకా మరిన్ని మంచి కొత్త వీడియోలు చేస్తాము.
ఇంకా మరి మరి కొత్త వీడియోలు వస్తాయి, మీకు కూడా రైతు మిత్రులకు అందరికీ మంచి వీడియోస్ వస్తాయని ఆశిస్తున్నాను.
ఓకే అన్న, ఇప్పుడు మొత్తం ఎన్ని ఉన్నాయన్న మన దగ్గర?
పన్నెండు దూడలు ఉన్నాయన్న.
పన్నెండు, ఇరవై రెండు అన్నారు కన్నా,
అవి అమ్మేసిన, పది అమ్మేసిన.
పది అమ్మేసారు ఆల్రెడీ, మార్నింగ్ సేల్ అయిపోయినాయి. ఓకే అన్న, thank you అన్న.
Right, thank you.
Okay, thank you sir, thank you. కామెంట్లు పెడుతున్నా, thank you sir. Okay, ఇవి వచ్చేసి దూడల గురించి అయిపోయింది. ఇంకా దూడలు కూడా చాలా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకు పచ్చి గేదెలు ఉన్నాయి. ఇవి అన్ని ఇక్కడ ఆల్మోస్ట్ ఎర్రగడ్డ ఫేమస్ అయ్యింది ఎందుకంటే మనకి సుడి గేదెలకు ఫేమస్ ఉంది. ఇక్కడ పచ్చి గేదెలు తక్కువ, సుడి గేదెలు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఇవన్నీ సుడి గేదెలే. చూడండి, ఇవన్నీ సుడి గేదెలే. ఇవన్నీ మ్యాక్సిమం అన్ని సుడి గేదెలే. మార్కెట్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. సలాం భాయ్, ఖైరియతే. బూరి గేదె ఇది. ఈ రెండు వారాల కింద కూడా వచ్చింది అనుకుంటా. ఇది రెండు వారాల కింద కూడా వచ్చింది. ఇది మనం వీడియో తీసినప్పుడు లాస్ట్ వీక్ అయితే తీయలేదు, అంతకుముందు వారం కూడా వచ్చింది. చిలకబర్రె చూస్తున్నారు కదా, లోకల్ గేదె ఇది. అడ్డర్ చూడండి. మ్యాక్సిమం పచ్చి గేదెలకి ఎవరైనా సరే పాలు ఆపేదేస్తారు. అడ్డర్ చూసి అయితే మోసపోకండి. ఒకవేళ సుడి గేదె తీసుకోవాలంటే చెకప్ చేసుకోవచ్చు మనం ఇక్కడ. చెకప్ చేసి కంపల్సరీ తీసుకోవాలి. డాక్టర్ కూడా అవైలబుల్ ఉంటారు, డాక్టర్ చూడని చెక్ చేసుకుంటున్నారు.
उधर तुम इधर ठहर रहे तो आपा के तरफ है तुम्हारा आपा का तुम्हारा आपा का है।
మ్యాక్సిమం చాలా మంది ఇక్కడ ఆంధ్ర నుంచి అయితే చాలా మంది వస్తూనే ఉంటారు ఇక్కడ ఈ మార్కెట్కి అయితే. ఇలా మనం తీసుకున్న గేదెకి ప్రతి గేదెకి అయితే చెకప్ అయితే కంపల్సరీ చేయించుకోవాలి. చాలా మంది యూట్యూబర్లు కూడా వస్తూనే ఉన్నారు ఇక్కడ. ఇక్కడ చూడండి, యూట్యూబర్ అన్న వీడియో తీస్తూనే ఉండు. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక అయితే తెలంగాణ లోకల్, ఇది హైదరాబాద్ సెంటర్లో ఉంది కాబట్టి ఇది తెలంగాణ టువర్డ్స్ అంటే లాస్ట్ ఉన్నవారు కరీంనగర్ అయినా సరే, నిజామాబాద్ అయినా సరే అక్కడ నుంచి కూడా చాలా మంది వస్తుంటారు. ఆంధ్ర నుంచి అయినా ఇక్కడ మన తెనాలి, విజయవాడ ఇక్కడ నుంచి కూడా చాలా మంది వస్తూనే ఉంటారు. ఇక్కడ బేరం నడుస్తూనే ఉంది.
బేరం నడుస్తుంది ఇక్కడ. అన్నా నమస్తే అన్నా, ఎట్లున్నావు అన్నా?
నమస్తే అన్న. బాగున్నా, నువ్వు ఎట్లున్నావు? లైవా?
లైవ్ పెట్టినా అన్నా. ఇక అన్న కూడా యూట్యూబర్, హైదరాబాద్ ముర్రా. అన్న జరా జర రానా అన్న, నువ్వు వీడియోలో రా అన్న, నువ్వు తెలియాలిగా అన్న.
కొంచెం కనబడా అన్నా నేను. లేదు, తెలుస్తుంది తెలుస్తుంది. నెక్స్ట్ టైం జర ఒక వెయ్యి చేద్దాం చేద్దాం.
జరా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాను, నువ్వు చెప్పాను నువ్వు చేసి
One click information. మన సల్మాన్ భాయ్ మంచిగా వీడియోలు తీస్తాడు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరన్నా. నేను ఫేస్ రివీల్ చేయలేను ఇప్పుడు, రివీల్ అయిపోయింది, ఆయన లైవ్ పెట్టేసిండు. నేను చేస్తా ఓపెన్గా, టైం వచ్చినప్పుడు చేస్తా. ఒక వెయ్యి బర్రెలు డైరీ పెట్టాలని కాన్సెప్ట్ ఉంది, అందు గురించే ఇంకా ఫేస్ రివీల్ చేయలే. పెద్ద ప్రోగ్రామ్ ఉంది.
చేద్దామన్నా, చేద్దాం, పెద్ద ప్రోగ్రామే చేద్దామన్నా. ఓకే, ఇది ఇక్కడ హెవీ గేదెలు చూపిస్తా, ఒక నిమిషం ఆగండి. హెవీ సైజ్ ఇది.
ఒడి నుండి అట్టుకుంటాం.
జరా ఇక్కడ వీళ్ళ ద్వారా వీళ్ళకి ఏంటంటే మన ద్వారా వీళ్ళకి హెల్ప్ అవుతుంది, కానీ వీళ్ళకి ఏమవుతుందో అర్థం కాదు మనకేంటంటే. ఇక్కడ గేదెలు దొరుకుతాయని చెప్పి మనం ఎంతనో కష్టపడతాం చెప్తాం, కానీ వీళ్ళకి గేదెలు చూపిస్తే మరి ఏమవుతుందో అని ఒక్కొక్కరు అయితే వీడియోని తీయనియరు. ఆవాజీ హాయ్ అన్న, మీరు చూస్తున్న ఎవరు ఎవరెవరు ఈ వీడియో చూస్తున్నారో అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త వీడియోలు అయితే మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. చూస్తున్నా ఈ బూరి గేదె, ఇది బూరి గేదె. ఇవన్నీ మ్యాక్సిమం సుడి గేదెలే ఉంటాయి. ఇవి ఇక్కడ చూస్తున్నా కదా, ఇక్కడ అన్ని సుడి గేదెలే ఉంటాయి మ్యాక్సిమం ఇవన్నీ. ఇప్పుడే స్టార్ట్ అవుతుంది మార్కెట్. మనం సెవెన్ థర్టీ అనుకున్నాం లైవ్ పెట్టేది, కానీ కొద్దిగా లేట్ అయిపోయింది ట్రాఫిక్లో. ఇంకోటి ఏంటంటే ఈరోజు కూడా మార్కెట్ కొద్దిగా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, వాతావరణం కూడా కొద్దిగా కూల్ ఉంది, మార్కెట్ కూడా లేటే స్టార్ట్ అయింది ఈరోజు కూడా. ఇక్కడ చూద్దాం, లైవ్ వీడియో కాబట్టి అంత క్లారిటీగా రాదు, కొద్దిగా ఇబ్బంది అవుతుంది. కొన్నారనుకుంటా ఇవి.
కొన్నారా అన్న ఇది? ఎంత? ఎనభై ఐదు. బాగానే క్షమ ఎనభై ఐదు వేలకు సేల్ అయింది ఇది. కొన్నారు. Six months pregnant. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆరు నెలలు అని చెప్పి ఇక్కడ చెకప్ అయిన తర్వాత డాక్టర్ రాసేస్తారు సిక్స్ మంత్స్ అని చెప్పి. చూడండి ఏదైతే ఈ ఫస్ట్ టైం అయితే కొల్లగారు అయితే చూస్తున్నాను మార్కెట్లో. మ్యాక్సిమం అయితే ఆవులు అయితే ఇక్కడ రావు. ఆవులు కొనే వాళ్ళు అయితే ఇక్కడ రాకుంటేనే బెస్ట్ నాకు తెలుసు. ఎందుకంటే ఇక్కడ మార్కెట్లో ఆవులు అయితే చాలా అంటే చాలా తక్కువ. మ్యాక్సిమం మొత్తం మార్కెట్ కొట్టినా ఒక పది ఆవులు అయితే ఉంటాయి, అంతకు మించి అయితే ఎక్కువ ఆవులు అయితే ఉండవు. ఇక్కడ ఒకసారి దూడలు దిగి వెళ్దాం మనం. ఒకసారి మనం చూపించింది అయితే పది దూడలు చూపించాను కదా, మీకు ఒకసారి చూపిస్తాను. ఎంతో వాల్యూమ్లో దూడలు వస్తాయి, మీరు చూస్తే పరేషాన్ అవుతారు. దగ్గర మ్యాక్సిమం ఒక ఫిఫ్టీ ప్లస్ వస్తాయి. సార్ మొత్తం చూపిస్తాను నేను.
ఉంటే పర్లేదు.
ఇవన్నీ చూడు గేదెలు ఇక్కడ చూస్తున్నా. అరే కుछ भी नहीं निकालता जी मैं. तुम बोले, तुम एक बोले क्या खत्म हो गया ना?
బంద్ చేయండి.
వీళ్ళకి ఎవరికి ఇబ్బంది అవుతుందో అర్థమవుతుంది, కానీ వీళ్ళకి వీడియో తీస్తుంటే ఇబ్బంది అవుతుంది. అందుకే మనం ఈ సైడ్ అయితే వీడియో తీయం ఎక్కువ అయితే, ఎందుకంటే కొన్న వాళ్ళదే ఎంత కొన్నారు ఏందని వాళ్ళనే అడుగుతాం మనం. ఇక్కడ అయితే వీడియో లైవ్ పెడుతున్నాం అని చెప్పి వచ్చాం అంతే తప్ప ఈ సైడ్ అయితే రామ్ మనం. మ్యాక్సిమం మన ప్రతి వీడియోలో అయితే చూడండి, మనకు తెలిసిన వాళ్ళ దగ్గర వస్తాము, వీడియో తీసుకుంటాం, కొన్న వ్యక్తుల దగ్గరనే మనం వీడియో తీస్తాం. వీళ్ళే ఇబ్బంది పెడతారు ఇక్కడ ఏందో ఏమో కానీ, మా వీడియో తీయొద్దు అది తీయొద్దు అని చెప్పి. ఇవన్నీ దూడలే, ఇవన్నీ దూడలే. అక్కడైతే రవాణా చూపించాను నేను, అన్నీ దూడలే,
సుల్లి అట్లా ఉంటే మాకు చూపిరా రే.
ఇవన్నీ దూడలే. भाई मजहर भाई, अमीन पाशा क्या है वो सब उधर वीडियो नहीं लेने के लिए बोल रहे, मतलब क्या है उधर उनका रेट रिवील हो जाता, मुश्किल होती बोल के ऐसा ऑब्जेक्शन कर रहे, इसलिए अपन उधर नहीं जा रहे। అక్కడ సైడ్ వెళ్ళలేకపోతున్నాం మార్కెట్ లోపలికి, కొన్న వాళ్ళకే ఇక్కడ తీసుకుందాం అనుకుంటున్నాము. ఇది జాఫరాబాద్ బుల్, ఇది చూస్తున్నా కదా హెవీ సైజ్.
సర్దార్నగర్ మార్కెట్ కూడా లైవ్ పెడదాం బ్రో, కార్తిక్ రెడ్డి అని చెప్పి కామెంట్ పెట్టారు. చూసు సర్దార్ నగర్ మార్కెట్ కూడా లైవ్ పెడదాం మా ట్యూస్డే మ్యాక్సిమం అవుతే చూద్దాం.
ఏ బర్రె బర్రె గురించి తెలియదు.
ఈ జాఫరాబాద్ బుల్ అయితే చూడండి, హెవీ సైజ్ ఉంది.
నా దీన్ని అయ్యా పోతులు వస్తాయి, నాలుగు లక్షలకు పోత అమ్ముతానా నేను.
నా నీదేనా విశాలన్న?
ఎంత ఎంత ఉంది చూడు అది.
ఏం రేట్ ఉందన్నా?
నా దేడ్ లాక్ చెప్తున్నా. అలా ఇది లక్ష యాభై.
లక్ష యాభై.
ఇది ఇంకా పెద్ద దాన్ని
విశాల్ అన్నది లక్ష యాభై వేలు చెప్తున్నారు ఈ పోతుకైతే.
చెప్పినా కానీ రెండు వేలు తక్కువ. లక్ష ముప్పై. ఇదిగో. బాబా
చూడండి, ఇది కూడా దూడలే, ఇక్కడ కూడా
ఇది కూడా రెండు వాళ్ళే ఉంది. దీని టోపన్ అంటారు బిల్కుల్.
అన్ని దూడలే, ఇవి కూడా దూడలే. ఇక్కడ ఇంత వాల్యూమ్లో వచ్చినాయి చూడండి, ఎర్రగడ్డ మార్కెట్ దూడలు అన్నీ ఒక్కొక్క బ్యాచ్ పదికి తక్కువ ఉన్నాయి. ఇక్కడ చూడండి హెవీ సైజ్ ఉన్నాయి.
अरे वो नहीं वो कहीं को होता जी तारा में भागे सो पूछो लड्डू को।
ఇక్కడ కూడా దూడలే. రేట్లు అయితే మనం వాళ్ళు కొన్న వాళ్ళ దగ్గరనే అడగాలి బ్రో. శ్రీనివాస్ అని చెప్పి కామెంట్ చేశారు. రేట్లు తెలుసుకోవడానికి లేదు, అమ్మే వాళ్ళు ఎవరు రేట్లు చెప్పరు. ఎవరైనా కొంటే మనం వాళ్ళని అడిగి తెలుసుకోవడం తప్ప మనం ఏం చేయలేం. ఎర్రగడ్డ మార్కెట్లో వాళ్ళు రేట్లు చెప్పరు అసలు. మ్యాక్సిమం లోపల గేదెల వీడియోనే తీయలేరు. మనం అంతా ఇక్కడ బయటనే కొన్న కొనుక్కున్న తర్వాత వాళ్ళ గేదెలని బయటకు సైడ్ కట్టుకుంటారు వాళ్ళు. వాళ్ళని అడిగే తప్ప మనం తెలుసుకుంటాం.
మీకు ఒక దుడ్డు మీద
ఇది చూడండి హైలైట్ ఉంది పడ్డా.
కొనే వాళ్ళు ఇంకా మార్కెట్ మార్నింగ్ ఇప్పుడే స్టార్ట్ అయింది బ్రో, ఇంకెవరు కొనలేదు. ఒకవేళ కొంటే మనం ఫుల్ వీడియో మన ఛానల్లో వస్తుంది. లైవ్ ఇది అయిపోయిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ లైవ్ పెట్టి దాని తర్వాత ఫుల్ వీడియో తీస్తాను. అప్పటికి మ్యాక్సిమం చాలామంది కొంటారు. కొన్న తర్వాత తీద్దాం. కొన్నారా అన్న? రా ఎంత కమ్మి?
అమ్మినాం. లక్ష
లక్షకి. పచ్చిదా? పచ్చిదిగా.
పచ్చి
ఎన్ని ఉన్నాయన్న పాలు దీని దగ్గర?
పది.
లక్షకి సేల్ చేసినామని చెప్పి చెప్తారు అన్న బర్రెని. రోజు మీద పది లీటర్ పాలు ఉన్నాయని చెప్తున్నారు. ఓకే, ఎవరైనా కొంట కొన్నారేమో చూద్దాం మనం మార్కెట్లో ఆ సైడ్ వెళ్ళి. మ్యాక్సిమం మార్కెట్ లోపల అయితే మనం వీడియో తీయం బ్రో, ఎందుకంటే అక్కడ గేదెలు సేల్ చేసేది ఇక్కడైతే వీడియో తీయం మనం, వాళ్ళు అబ్జెక్షన్ చేస్తారు. మనం తీసేది మాత్రం ఇక్కడ కనిపిస్తుందా ఈ చెట్టు దగ్గరే మనం తీసేది, ఎందుకంటే కొన్న తర్వాత ఈ చెట్టు దగ్గర అయితే తెచ్చి కట్టుకుంటారు చాలామంది, అక్కడనే మనం వీడియో తీసేది. ఒక్కసారి చెప్పేస్తాను. ఇక్కడ చూడండి, ఇవన్నీ దూడలే, గేదెలు కడుగుతున్నారు, అన్నీ దూడలే. ఇంకా చాలా వస్తున్నాయి, ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు గేదెలు కూడా ఇంక వస్తూనే ఉన్నాయి చూడండి. ఆవులు చూపించాలా బ్రో? మ్యాక్సిమం మొత్తం మార్కెట్లో ఒక పది ఆవుల కన్నా ఎక్కువ ఉండే ఇక్కడ. ఇవి కూడా చూడాలి. మార్కెట్లో ఆవులు ఇక్కడనే ఉంటాయి. ఇప్పటిదాకా నేను జాఫరాబాద్ బుల్ చెప్పాను కదా, ఇప్పిరు ఇప్పినా ఒకసారి నడిపించేద్దాం అన్న, ఒకసారి నడప.
పేరు Jain Kisan, Jain Kisan Kisan info
Jain Kisan one click information, one click one click
agri click one click. देखा
చూస్తున్నా కదా, చాలా మంది యూట్యూబర్లు కూడా వస్తుంటారు ఇక్కడ. ఈ జాఫరాబాద్ అన్నా జరా ముంగల్ తీసుకో, ఇప్పటిదాకా చూపించినాం బుల్ ఇది.
అరే క్యా రో తుమ్ భైసా పే లేక చలే రहे हो, घुमाओ తుమ్ కాయ కూడా రే. నువ్వే కదా పుంగనూరు దూడ తీసి ఈ అననే లాస్ట్ టైం పుంగనూరు దూడ అని చెప్పారు. ఓకే, ఆవులు చూపిమన్నారు కదా, ఆ బుల్ అయితే వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్పారు. ఇవే ఆవులు మ్యాక్సిమం ఇవే నాలుగైదు ఉంటాయి అంతే.
తాగుతా ఐదు బాటలు తాగుతాం.
खुश हो जाओ, ले लेंगे. घुमाओ फिर, घुमाओ जी. ఇది దూడ क्या रेट है?
सिक्सटी फाइव दो दो दो
अच्छा वहाँ एक है, ये एक, अच्छा ये एक అరవై. आओ देख लिया देख लिया, అరవై ఐదు.
Double nine eight nine four nine one.
Okay bro, ఇదే వీడియో లైవ్ వీడియో అయితే మ్యాక్సిమం ఇప్పుడైతే ఎవరు కొనలేదు, ఇంకా కొంటే ఇక్కడనే తెచ్చి కట్టేస్తారు. మనం కొంటే ఒకవేళ వాళ్ళని రేట్ అడిగి తెలుసుకుంటుంటే. ఇప్పుడైతే ఇంకా ఎవరు కొనలేదు. ఒక మనం ఇంకా టెన్ వరకు అయితే ఇక్కడనే ఉంటాం. వీడియో అయితే చేస్తాం, ఒక వీడియో అయితే ఎన్ని బర్రెలు కొన్నారు ఏంది అన్నట్టు మనం. ఓకే ఓకే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో. ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి, ఇంకా గేదెలు కూడా వస్తూనే ఉన్నాయి ఇంకా మార్కెట్కి. Thank you.